అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. శ్రీ లక్ష్మీ గణేష్ రైల్వే న్యూ కాలనీ వర్తక సేవా సంఘం వారి ఆధ్వర్యంలో క్షేమకాళి పదహారవ పంచరాత్రి మహోత్సవములు.
నేను ఈ రైల్వే న్యూ కాలనీ వర్తకుల సేవా సంఘం గౌరవ అధ్యక్షుడండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీ బుల్లెట్ శ్రీను గారు, అలాగే బ్రహ్మాజీ గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ కార్యక్రమం ఇలా జరిపించడానికి పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం బుల్లెట్ శ్రీను గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారండి. కలకత్తాలో పలానా శ్రీ క్ష క్షమాకాళి అమ్మవారిని అందరూ పూజిస్తున్నారు. ఆవిడ్ని పూజిస్తే మనకి సర్వ శుభాలు జరుగుతాయని అని వారు ఈ కార్యక్రమాన్ని మా పరిచయం చేస్తారండి. అక్కడి నుంచి మా కార్యకర్తలు, షాపుల ఓనర్లంతా క్షమాని పేరు మర్చిపోయి క్షేమ అని పెట్టారండి. ఈ క్షేమకాళి అమ్మవారిని మేము కొలిచిన తర్వాత ఎవరికి ఏ ఇబ్బందులు లేవండి. ఈ కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఏమొచ్చింది? అది పెద్దది కరోనా. కరోనా వచ్చినా సరే మేము ఎవ్వరే కనీసం తుమ్ము కూడా లేదండి. మాకెవరికి కనీసం తుమ్ము కూడా రాలేదు. ఈ కార్యక్రమం అంత దిగ్విజయంగా తల్లి మమ్మల్ని కని పెంచిందండి. ఆ తల్లికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ తల్లి దయ వల్ల మేము అందరం హాయిగా ఆనందంగా ఉన్నామండి. ఆ తల్లి ఆశీస్సులతో మేము సర్వ శుభాలు మాకు జరుగుతున్నాయండి. అందువల్ల మేము ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మాకు పరిచయం చేసిన శ్రీ బుల్లెట్ శ్రీను గారు, రాపేటి శ్రీను గారికి, వారి సోదరుడికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. Thank you very much. Thank you.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.